ప్రవక్త అయిన యిర్మీయా గ్రంథం. యిర్మీయా దక్షిణ రాజ్యమైన యూదా చరిత్ర. చివరి దశాబ్దంలో యెరూషలేములో నివసించిన ఒక యాజకుడు. ఇశ్రాయేలీయులు తమ విగ్రహారాధన, అక్రమాల ద్వారా దేవునితో తమ నిబంధనను మీరినందువలన వారిపైకి రాబోతున్న తీవ్రమైన పరిణామాల గురించి హెచ్చరించడానికి దేవుడు అతనిని ఒక ప్రవక్తగా పిలిచాడు. ఇశ్రాయేలు మీద ఆ శిక్షను అమలు చేయడానికి బబులోను సామ్రాజ్యం ఒక దేవుని సేవకునిగా వచ్చి యెరూషలేమును నాశనం చేసి ప్రజలను చెరగా కొనిపోతుందని కూడా అతడు ప్రవచించాడు. విచారకరం ఏమిటంటే అతని మాటలు నిజమయ్యాయి. యెరూషలేము ముట్టడి, అది నాశనం కావడం, ప్రజలు చెరలోకి వెళ్లడం అతడు ప్రత్యక్షంగా చూశాడు. ఈ గ్రంథం ఉనికిలోకి రావడం బహు ఆసక్తికరంగా జరిగింది. యెరూషలేములో ఇరవై సంవత్సరాల పాటు బోధించిన తరువాత అతని సందేశాలన్నింటినీ పోగుచేసి వాటిని గ్రంథస్థం చెయ్యమని దేవుడు యిర్మీయాకు ఆజ్ఞాపించాడని ముప్పై ఆరో అధ్యాయంలో చూస్తాం. యిర్మీయా బారూకు అనే లేఖికుణ్ణి నియమించుకుని ఆ పనిచేశాడు. బారూకు వాటన్నింటినీ సంకలనం చేసి ఒక గ్రంథపు చుట్టపైన రాశాడు. బారూకు యిర్మీయా గురించిన ఇంకా మరికొన్ని గాథలను క్రోడీకరించి దానికి కలిపాడు. అందుకే ఈ గ్రంథం ఏవో కొన్ని అక్కడక్కడా పోగుచేసి కలిపిన వ్యాసాల్లాగా ఉంటుంది. దేవుని న్యాయనిరతి, ఆయన కృపల గురించిన సందేశాన్ని తెచ్చేవాడిగా ఈ ప్రవక్తను చూడవచ్చు. యిర్మీయాను ఒక ప్రవక్తగా ఉండాలని పిలవడంతో ఈ గ్రంథం ప్రారంభమవుతుంది. అతనికి రెండు రకాల బాధ్యతలు ఇవ్వబడ్డాయి. అతడు ఇశ్రాయేలుకు ఒక ప్రవక్తగా ఉంటాడు. అదే సమయంలో అనేక ఇతర రాజ్యాలకు కూడా. అతని మాటలు పెరికివేస్తాయి, కూలదోస్తాయి. అదే సమయంలో నాటుతాయి, కడతాయి. అంటే అతడు ఇశ్రాయేలుపై నిందారోపణ చేసి వారిపైకి రాబోతున్న దేవుని తీర్పు గురించి హెచ్చరిస్తాడు. అయితే భవిష్యత్తు నిరీక్షణ గురించిన ఒక సందేశం కూడా అతని దగ్గరుంది. ఒకటి నుండి ఇరవై నాలుగు అధ్యాయాలతో కూడిన మొదటి పెద్ద విభాగానికి ఈ ప్రారంభం మంచి పరిచయంగా ఉంది. ఇది ఇశ్రాయేలీయులు చెరలోకి వెళ్లక ముందు నుండి యిర్మీయా రాసిన మాటల సంకలనం. ఇక్కడ ఉన్న ప్రధానమైన అంశం ఏమిటంటే, ఇశ్రాయేలీయులు దేవునితో తాము చేసుకున్న నిబంధనను మీరి ధర్మశాస్త్రంలో రాసి ఉన్న ఆ ఒప్పంద నియమాలను అన్ని విధాలుగా అతిక్రమించింది. వారు కనానులోని వివిధ దేవతలను పూజించడం ప్రారంభించి రాజ్యమంతటా వాటి విగ్రహాలు నిలిపారు. విగ్రహారాధనని వ్యభిచారంతో పోలుస్తూ యిర్మీయా ఒక అలంకారాన్ని వాడాడు. ఇశ్రాయేలీయులు ఇతర దేవతలకు మొక్కడం గురించి వర్ణిస్తూ అతడు వేశ్యలు, విచ్చలవిడి శృంగారం, అపనమ్మకత్వం అనే మాటలను అతడు ఉపయోగించాడు. అదేవిధంగా యిర్మీయా పదే పదే ఇశ్రాయేలు నాయకుల్ని విమర్శించాడు. వారి యాజకులు, రాజులు, ఇతర ప్రవక్తలు అంతా అవినీతిపరులయ్యారు. వారు ధర్మశాస్త్రాన్ని, నిబంధనను విడిచిపెట్టేశారు. అది విశృంఖలమైన సామాజిక దుర్న్యాయం అనే విచారకరమైన ఫలితానికి నడిపించింది. మరి ముఖ్యంగా ఇశ్రాయేలు సమాజంలో హీనంగా పరిగణించబడే విధవలు, అనాథలు, పరదేశులు ధర్మశాస్త్ర నియమాలకు వ్యతిరేకంగా మరీ తీవ్రమైన అణిచివేతకు గురయ్యారు. ఇశ్రాయేలు నాయకులు ఈ పరిస్థితిని పట్టించుకోలేదు.
ఈ అంశాలన్నీ ఏడవ అధ్యాయంలో ఒకే చోట కేంద్రీకరించబడి ఉండడం మనం చూస్తాం. దానిని యిర్మీయా దేవాలయ సందేశం అని పిలుస్తారు. అంతా బాగానే ఉంది అన్నట్టు ఇశ్రాయేలీయులు తమ దేవుణ్ణి పూజించడానికి మందిరానికి వస్తూ పోతూనే ఉన్నారు. అయితే మందిరం బయట చూస్తే వారు అన్యదేవతలకు మొక్కుతున్నారు. కొంతమందైతే కనానీయుల భయంకరమైన శిశుబలి అనే ఆచారాన్ని పాటిస్తున్నారు. కాబట్టి యిర్మీయా ఇశ్రాయేలు దేవుడు తీర్పు తీర్చడానికి వస్తున్నాడు అనే ఎవరికీ ఇష్టం లేని తన ప్రకటన చేస్తున్నాడు. ఆయన వచ్చి ఉత్తర దిక్కు నుండి ఒక శత్రువును పంపి అతని ద్వారా తన స్వంత దేవాలయాన్ని ధ్వంసం చేసి ఇశ్రాయేలును శిక్షించబోతున్నాడు. అతని సైన్యం యెరూషలేమును ఆక్రమించడానికి దేవుడు అనుమతిస్తాడు. నువ్వు చదివే కొద్దీ అతడు బబులోను సామ్రాజ్యం గురించి మాట్లాడుతున్నాడని గ్రహిస్తావు. ఇదంతా ఇరవై ఐదవ అధ్యాయం దగ్గరకొచ్చేసరికి ఒక రూపాంతరానికి దారితీసింది. ఇశ్రాయేలు తమ దేవుని వైపు తిరగలేదు. కాబట్టి బబులోను కొత్త రాజైన నెబుకద్నెజరు పాలన మొదటి సంవత్సరంలో ఇశ్రాయేలు దాని పొరుగు రాజ్యాలన్నింటినీ జయించి వారిని డెబ్బై సంవత్సరాల చెరలోకి తీసుకెళ్లడానికి బబులోను సైన్యాలు బయలుదేరాయి అని ప్రకటించమని దేవుడు యిర్మీయాకు చెప్పాడు. అతడు బబులోనును ఒక మద్యం పాత్రతో పోల్చాడు. అది అంచుల వరకు ఇశ్రాయేలు చేసిన అన్యాయం, విగ్రహారాధనలపై దేవుని కోపం అనే మద్యంతో నిండి ఉంది. దేవుడు ఇశ్రాయేలును ఇతర దేశాలను ఆ పాత్రలోనిది తాగేలా చేస్తాడు. ఈ గ్రంథ నిర్మాణానికి ఈ అధ్యాయం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే దీని తరువాత వచ్చేదంతా బబులోను దురాక్రమణపై కేంద్రీకరించింది. మొదటిగా ఇరవై ఆరు నుండి నలభై ఐదు అధ్యాయాలు ఇశ్రాయేలు గురించి, తరువాత నలభై ఆరు నుండి యాభై ఒక్క అధ్యాయాలు ఇతర దేశాల గురించి వివరించాయి. ఇశ్రాయేలు గురించిన భాగంలో యిర్మీయా ఇశ్రాయేలును వెనక్కి తిరిగి రమ్మని వేడుకోవడం, చివరి నిమిషం వరకు అతడు వారిని హెచ్చరించడం, అయినా ఇశ్రాయేలు నాయకులు అతడి సందేశాన్ని తిరస్కరించడం చూస్తాం. యెరూషలేము ముట్టడి వేయబడడం, చివరికి బబులోను చేత నాశనం అవ్వడం, ఆ సమయం అంతా ప్రజలు యిర్మీయాను శ్రమలపాలు చేయడం, అంతిమంగా తన ఇష్టానికి వ్యతిరేకంగా కొంతమంది ఇశ్రాయేలీయులు అతన్ని తమతోబాటు ఐగుప్తుకు తీసుకుపోవడం మొదలైన వివరాలతో ఈ భాగం ముగుస్తుంది. అయితే సరిగ్గా ఇక్కడే ఈ విపత్తులు, దేవుని శిక్షల గురించిన చీకటి గాథల మధ్య భవిష్యత్తులో ఇశ్రాయేలుకు కలగబోయే నిరీక్షణకు సంబంధించి యిర్మీయా చేసిన ప్రకటనలున్నాయి. ఇశ్రాయేలు దేవునితో నిబంధనను మీరి చెరలోకి వెళ్ళిన తరువాత దేవుడు తన ప్రజలను విడిచిపెట్టడని, ఆయన తన ప్రజలతో నిబంధనను నూతనపరిచి వారి హృదయాలను రూపాంతరం చెందిస్తాడు అని మోషే చెప్పిన ప్రవచనాన్ని అతడు ప్రస్తావించాడు. యిర్మీయా ఈ వాగ్దానాన్ని అందుకుని దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాడు. దేవుడు ఒకనాడు ధర్మశాస్త్ర విధుల్ని రాతి పలకల మీద కాకుండా తన ప్రజల హృదయాలపై రాస్తాడని అతడు చెప్పాడు.
వారు తనను యథార్థంగా ప్రేమించి తననే పూర్తిగా వెంబడించేలా ఆయన వారి తిరుగుబాటు స్వభావాన్ని స్వస్థపరుస్తాడు. కాబట్టి ఇశ్రాయేలు ఒకనాడు చెర నుండి తమ దేశానికి తిరిగి వస్తుంది. దావీదు సంతానం నుండి మెస్సయ్య రాబోతున్నాడు. ఆ సమయంలో సమస్త దేశాలు ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడని గుర్తిస్తాయి. కాబట్టి ఇశ్రాయేలు ఎంత భ్రష్టత్వంలోకి దిగజారిపోయినా వారి పాపం వారిపై అధికారం చేయడానికి దేవుడు అంగీకరించడని ఈ అధ్యాయాలు స్పష్టం చేస్తున్నాయి. ఏది ఏమైనా ఆయన నమ్మకత్వమే తన వాగ్దానాల నెరవేర్పును అమల్లోకి తీసుకొస్తాయి. దీని తరువాత ఇశ్రాయేలు పొరుగు రాజ్యాలను శిక్షించడానికి దేవుడు బబులోనును ఏ విధంగా వాడుకుంటాడో వివరించే పెద్ద పద్యభాగం ఉంది. ఐగుప్తు, ఫిలిష్తీయా, మోయాబు, ఏదోము, అమ్మోను, దమస్కు, హసోరు మొదలైన దేశాలు. ఆశ్చర్యకరంగా చివరిలో ఉన్న అతిపెద్ద పద్యభాగంలో అంతిమంగా బబులోనుపైన రాబోతున్న దేవుని తీర్పుల గురించి రాసి ఉంది. తన న్యాయాన్ని అమలు చేయడానికి దేవుడు ఈ రాజ్యాన్ని వాడుకున్నప్పటికీ వారి హింసను, విగ్రహారాధనను ఆయన అనుమతించలేదు. కాబట్టి దేవుని నీతి న్యాయాల ప్రమాణం కిందకి బబులోను కూడా రావాల్సిందే. ఈ రాజ్యం చూపిన గర్వాన్ని, అది జరిగించిన అన్యాయాన్ని యిర్మీయా తీవ్రంగా ఖండించాడు. మానవాళి జీవితం కంటే ఎంతో ఉన్నతంగా బబులోను హెచ్చించుకుంది. అది గతంలో ఆదికాండం పదకొండవ అధ్యాయంలోని బబులోను చిత్రాన్ని కళ్లముందుకు తెస్తున్నది. బబులోను తిరుగుబాటు చేసే రాజ్యాలన్నింటికీ ప్రతినిధిగా మారింది. తమ ఐశ్వర్యంలో, యుద్ధ సామర్థ్యంలో అతిశయించిన దాన్ని బట్టి దేవుడు ఆ రాజ్యాన్ని తన స్వంత నాశనానికి అప్పగించాడు. రెండవ రాజుల గ్రంథం చివరి నుండి తీసుకున్న ఒక గాథతో ఈ గ్రంథం ముగుస్తుంది. అది యెరూషలేముపై బబులోను చివరి దండయాత్ర గురించి వివరిస్తుంది. వారు ఏ విధంగా ఆ నగర ప్రాకారాలను కూలదోశారో, దేవాలయాన్ని దహించారో, ప్రజలను చెరలోకి తీసుకెళ్లారో వివరించింది. ఒకటి నుండి ఇరవై నాలుగు అధ్యాయాల్లో దేవుని తీర్పు గురించి యిర్మీయా చేసిన హెచ్చరికలు ఏ విధంగా నెరవేరాయో ఈ గాథ వివరించింది. అయితే ఈ చివరి అధ్యాయం బందీగా కొనిపోబడిన ఇశ్రాయేలు రాజు యెహోయాకీను గురించిన ఒక చిన్న గాథతో ముగిసింది. అతడు దావీదు సింహాసనానికి వారసుడు. బబులోను రాజు అతనిని చెరసాల నుండి విడుదల చేశాడు. అతని మీద దయచూపించి తన మిగిలిన జీవితం అంతా తన భోజనం బల్లపై తనతో కూడా భోజనం చేయడానికి అనుమతించాడు. అదే ఈ గ్రంథం ముగింపు. ఇక్కడ ఒక చిన్న ఆశాకిరణం మనకు కనిపిస్తుంది. ఈ భాగం ముప్పై నుండి ముప్పై మూడు అధ్యాయాల్లో యిర్మీయా చేసిన నిరీక్షణా సందేశాలను మనకు గుర్తుచేస్తుంది. తన ప్రజలను దేవుడు విడిచిపెట్టలేదు. దావీదు సంతానంలో నుండి భవిష్యత్తులో రాబోయే మెస్సయా రాజు గురించిన తన వాగ్దానాన్ని మర్చిపోలేదు. కాబట్టి ఈ గ్రంథమంతా సుదీర్ఘమైన హెచ్చరికలు, తీర్పులతో నిండి ఉన్నప్పటికీ చివరి మాటలు మాత్రం భవిష్యత్తు గురించిన గొప్ప నిరీక్షణతో నిండి ఉన్నాయి. యిర్మీయా గ్రంథం మనకిచ్చే సందేశం ఇదే.